చల్లని చూపుల చక్కని తల్లి వైశ్యుల దేవత వాసవి మాత. చల్లని చూపుల చక్కని తల్లి వైశ్యుల దేవత వాసవి మాత. గంధం గూడకు పోదాము రండి రండి, మన వాసవాంబను చూద్దాము రండి రండి. గంధం గూడకు పోదాము రండి రండి, మన వాసవాంబను చూద్దాము రండి రండి. కృతయుగంబున రేణుక వంట, కలియుగమ్మున కన్యక వంట. కృతయుగంబున రేణుక వంట, కలియుగంబున కన్యక వంట. మాఘశుద్ధ పంచమి రోజున రండి రండి, మన వాసవాంబను ప్రతిష్ఠ చేద్దాం రండి రండి. మాఘశుద్ధ పంచమి రోజున రండి రండి, మన వాసవాంబను ప్రతిష్ఠ చేద్దాం రండి రండి. చల్లని చూపుల చక్కని తల్లి వైశ్యుల దేవత వాసవి మాత. గంధం గూడకు పోదాము రండి రండి, మన వాసవాంబను చూద్దాము రండి రండి. వేద పండితుల మంత్రోచరణతో హోమగుండముల జ్వాలలతో, వేద పండితుల మంత్రో.